మేడిపల్లి ఆనందజ్యోతి స్కూల్లో సంక్రాంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు ఈ సంక్రాంతి ఉత్సవాల్లో ప్రిన్సిపల్ భాస్కర్ వైస్ ప్రిన్సిపల్ సునీత టీచర్స్ కృష్ణవేణి పాల్గొన్నారు విద్యార్థులకు సంక్రాంతి విశిష్ట తెలిపి పండుగను భోగి సంక్రాంతి కనుమ అనే మూడు రోజులు నిర్వహించి గ్రామాల్లో జరుపుకునే విధానాన్ని వివరించారు ముగ్గులు గొబ్బెమ్మలు గంగిరేదులు ఆటలు భోగి మంటలు వేసి పిల్లలకు వివరించడం జరిగింది పిల్లలకు సాయంత్రం వేసే భోగి పోసి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని దీవించారు

Uh, Bhovi, Sankranti and Kanuma. So to give the awareness to my students, with my staff and them, uh, uh, I have prepared the total Sankranti set, like uh, in the villages like uh, village field, uh, the field, to give the awareness. Because the city students, uh, they can't go to the villages properly, they can't see the, the location, atmosphere, at my, total uh, village atmosphere. So that village atmosphere, I created in my school, to give a proper uh, awareness about the festival. సో ఇంకా ఇంకా చెప్పాలంటే ఇంకా టీచర్ ఇంకా మీకు క్లియర్గా ఫెస్టివల్ గురించి మా పిల్లల కోసం ఏమేమి చేశారో చెప్తారు ఈ ఈరోజు మా స్కూల్లో సంక్రాంతి సెలబ్రేషన్స్ అనేవి చాలా బాగా జరిగాయి పిల్లలకు సంక్రాంతి యొక్క విశిష్టత అంటే పండుగ యొక్క ప్రాముఖ్యత గురించి ఆ పండుగ అనేది ఎలా ఉంటుంది సంక్రాంతి పండుగ అసలు ఎన్ని రోజులు చేసుకుంటారు పిల్లలకి అసలు అంటే కూడా తెలియదు అంటే భోగి అంటే ఏంటి సంక్రాంతి అంటే ఏంటి కనుమ అంటే ఏంటి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు యొక్క స్పెషాలిటీ ఏంటి ఒక్కొక్క రోజు ఎలా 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 విలేజెస్ లాగా గ్రామాల్లో ఎలా చేసుకుంటారో అనేది పిల్లలకు తెలియజేయడం చేయడం కోసం మా స్కూల్లో సేమ్ భోగి మంటలు అంటే పిల్లలకు విలేజ్లో ఎలా అయితే మార్నింగ్ ఉదయాన్నే భోగి మంటలు అయితే ఎలా వేస్తారో మా స్కూల్లో కూడా అలానే భోగి మంటలు వేసి పిల్లలు చుట్టూ గొప్ప ఇళ్ళు గొప్పిళ్ళు అంటూ తిరుగుకుంటూ పాటలు పాడిపించి భోగి మంటలు చుట్టూ తిరిగించాము అలాగే మళ్ళీ సాయంత్రం మనం ఊళ్ళలో ఎలాగైతే పెట్టి చిన్న భోగి పళ్ళు ఎలా అయితే పోస్తామో అలాగే మా చిన్నపిల్లలకి మా స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా భోగి పళ్ళు పోసి మేము టీచర్స్ అందరినీ కూడా వాళ్ళని పిల్లలు చక్కగా మంచి ఆయురాలకు తో ఉండాలని ఆశీర్వదించాము అలాగే ముగ్గుల పోటీలు కూడా పెట్టామండి పిల్లలకి మంచిగా ముగ్గుల పోటీలు వాళ్ళకి ముగ్గులు ఎలా వేయాలో ఎలా అని ముందే వాళ్ళకి ఇళ్ళలో నేర్పించుకొని నేర్చుకొని వచ్చేసి మా స్కూల్లో కూడా ముగ్గుల కాంపిటీషన్ కూడా నిర్వహించాము అలాగే పిల్లలతో పాటు పిల్లల యొక్క పేరెంట్స్ కూడా ఆ ముగ్గుల కాంపిటీషన్ అనేది నిర్వహించామండి అలాగే మళ్ళీ మా బాయ్స్ కూడా టీచర్స్ పిల్లలకి అంటే ఆడపిల్లలకే ఓన్లీ ముగ్గులు అయినా మాకేం లేదా అంటే వాళ్ళకి కూడా కైట్ కాంపిటీషన్ అనేది కూడా నిర్వహించామండి అలాగే మళ్ళీ కనుమ అనేది ఎందుకు అంటే సంక్రాంతి తర్వాత కనుమ అనేది ఎలా చేసుకుంటారు ఎందుకు వేసుకుంటారు అంటే పశువులను పూజించాలి అంటే రైతుల పంట అనేది ధాన్యం అంతా కూడా ఇంటికి వచ్చి చేరుతుంది కాబట్టి వాళ్ళు పశువులు ఉండడం వల్లనే వ్యవసాయం అనేది చక్కగా జరుగుతుంది కాబట్టి ఆవులను వాళ్ళ యొక్క పశువులను పూజించుకోవాలనే ఉద్దేశంతో మేము మామూలుగా ఆవులను కూడా ప్రిపేర్ చేయించి వాళ్ళకి ఇలా ఉంటాయి ఇలా పూజించుకోవాలని కూడా నిర్వహించామండి ఎద్దుల బండి హరిదాసు ఇంటికి మనకి సంక్రాంతి పండుగకి హరిదాసు వచ్చినప్పుడు హరిదాసుని ఎలా పూజించుకోవాలి గంగుల ఎద్దులను ఎలా పూజించుకోవాలి ఇంకా మిగతా మళ్ళీ ఊర్లలో ఇంకా ఎలా ఉంటుంది అంటే గుడిసె అనేది అంటే పల్లెటూళ్ళలో ఎక్కువగా గుడిసెలు అనేవి ఉంటాయి కదా అందుకే ఆ గుడిసె యొక్క వాతావరణం అంటే మొత్తం కూడా ఒక పల్లె వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేసామండి పిల్లలకి చాలా చక్కగా చాలా హ్యాపీగా సంక్రాంతి అనేది ఉంది